ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే ఒక లగ్జరీ కార్కి సంస్కృతం పేరు పెట్టారని మీకు తెలుసా? ఈ ఏడాదిలో జాగ్వర్ Land Rover కంపెనీ ఒక లిమిటెడ్ ఎడిషన్ కార్ని లాంచ్ చేసింది. దానికి ఆ కంపెనీ పెట్టిన పేరు రేంజ్ రోవర్ ఎస్వి మసారా. ఈ పేరుతో కేవలం పన్నెండు కార్లు మాత్రమే ఈ కంపెనీ తయారు చేస్తుంది. రేంజ్ రోవర్ వెబ్సైట్ లో వాళ్ళు హిమాలయాల్లో దొరికే చాలా అరుదైన సెఫైర్ అంటే నీలమణి ఆధారంగా ఈ కారుకి మసారా అని పేరు పెట్టినట్టు చెప్తున్నారు. ఈ పదం సంస్కృతంలోదని, భారతీయ సంస్కృతికి దీనికి సంబంధం ఉందని కూడా వివరించారు. సంస్కృతంలో సెఫైర్ కి చాలా పేర్లున్నాయి. ఇంద్రనీల, నీలాశ్మన్, నీలోపల, నీలమణి, క్షితిరత్న, మసారా. మసారా అనే పదాన్ని రామాయణ మహాభారతాల్లోనే కాకుండా పన్నెండవ శతాబ్దం సంస్కృత కవి శ్రీహర్షుడు రాసిన నైషధీయ చరితం అనే కావ్యంలో నలుడు దమయంతిని ఉద్దేశించి మసార తారాక్షి అనే ఒక శ్లోకంలో చెప్తాడు. అంటే నీలమణి లాంటి కళ్ళు కలదానా అని. మన తెలుగు సాహిత్యంలో కూడా ఎన్నో చోట్ల అమ్మాయి అందమైన కళ్ళని చెప్పడానికి నీలి కళ్ళు, నీలాల కన్నులు అని చెప్పడం కొత్త కాదు కదా. పిల్లలకి పేర్లు పెట్టడానికి మనకి భాష కరువైనట్టు పక్క దేశాల్లో పదాలు వెతుక్కునే ఈ రోజుల్లో ఒక ఇంటర్నేషనల్ లగ్జరీ కార్కి ఇంత చక్కని సంస్కృత పేరు పెట్టినందుకు జాగ్వర్ ల్యాండ్ రోవర్ని మనం అభినందిద్దాం.